హాయ్ ఫ్రెండ్స్, రండి మా ఇంట్లో మేము ఏమేమి మొక్కలు పెంచామో చూద్దురండి. జామ మొక్కలు, అలాగే నిమ్మ, మల్బరీ, స్టార్ ఫ్రూట్. ఇంకా ఇవి వన్ మంత్ అవ్వాలి ఇవి రావాలంటే, అందుకని చెప్పేసి ఇవి ఇంకా కొయ్యలేదు. ఇదిగో కిందకి కూడా ఉన్నాయి చాలా, చూడండి. ఇదిగో ఇటు, ఇదిగో చిన్న చిన్నవి కూడా ఉన్నాయి ఇంకా. ఇదిగోండి చిన్నవి, ఇవన్నీ కూడా పెద్ద అవుతాయి అనమాట. ఇవి పండటానికి ఇంకా వన్ మంత్ టైం పట్టిద్ది. అప్పుడు కట్ చేసేటప్పుడు వీడియో చేస్తాను. అలాగే పసుపు చెట్టు, పసుపు ఇది కూడా పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఇంకా తుంచేసేస్తే అడుగున పసుపు ఉంటుంది, కింద ఉంటుంది పసుపు. చామంతి, గులాబీ, అలాగే కనకాంబరాలు, మల్లి చెట్టు, శంకు పూలు, సూది మల్లి, అలాగే ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇంకా ఇప్పుడే వేసాము, ఇంకా ఇది రాలేదు, రావటానికి వన్ ఇయర్ పట్టిద్ది. అలాగే నల్లేరు, ఇది ఈ నల్లేరుని చక్కగా పచ్చడి చేసుకుని తింటారు అనమాట. పొడైనా చేసుకోవచ్చు. ఇలా తింటే కాళ్ళు నొప్పులు రావు. ఒకవేళ కాళ్ళు ఇరిగినా, కాళ్ళ సమస్యలు, ఏదైనా ఎముకల సమస్యలు ఉంటే కంపల్సరీ ఇది తింటే తొందరగా నయమైద్ది. అలాగే కనకాంబరాలు కోసేసాము, అంటే ప్రతిరోజు కోస్తూ ఉంటాం అనమాట. కోసేసి దేవుడికి పిల్లలకి పెడతా ఉంటాము, పెడతా ఉంటాడు. అలాగే మందార చెట్టు, కుంకుమ మందార, ఇంకా ఇవి మొగ్గలేను, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట. చెట్టు మాత్రం పెద్దది కానీ మొగ్గలే. అలాగే కాగడ మల్లె పూలు, చాలా పూలు వస్తాయి. ఆల్రెడీ కోసేసి ఎవరో ఒకరు పెట్టుకుంటా ఉంటారు, పిల్లలకు ఎవరికో వాళ్ళకి, దేవుడికి. అలాగే కనకాంబరాలు, ఇవి రెడ్, ఇవి పసుపు. ఒకసారి ఓకే ఫ్రెండ్స్, ఇది ఎర్రజాతి చెట్టు అనమాట. పూలైతే మాత్రం చాలా మంచిగా స్మెల్ వస్తాయి. ఇంకా నైట్ అయితే మాత్రం బాగా వాసన వస్తాయి అనమాట. ఇవి ఎప్పుడు దేవుడికి వాడుతూ ఉంటాము. ఈ పూలు కోసేసి మాల కట్టేసి దేవుడికి వాడుతూ ఉంటాము. అలాగే ఇది రామఫలం చెట్టు, ఇంకా చిన్నదేను, పెద్దదైన తర్వాత కాయలు వస్తే కంపల్సరీ మన వీడియోలో పెడతాను.
క్యాన్సర్స్కి అది చాలా మంచి.
వైట్ జాస్మిన్ చెట్టు, ఈ పూలు రాత్రులు ఇచ్చుతాయి, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే సంపంగి పూలంత వాసన వస్తుంది అనమాట. కానీ తెల్లారి పొద్దున్నే వాటి స్మెల్ ఉండదు, నైట్ ఇచ్చినేటప్పుడు మాత్రం చాలా బాగా స్మెల్ వస్తాయి. ఇవిగోండి సాయంత్రం ఇవి ఇచ్చుతాయి అనమాట. సంపంగి పువ్వు ఎంత స్మెల్ వస్తుందో అంత స్మెల్ వస్తుంది. అలాగే తమలపాకు చెట్టు, అదిగోండి ఫ్రెండ్స్ తమలపాకు చెట్టు. అంటే ప్రతి శుక్రవారం తమలపాకులు కోసేస్తూ ఉంటాము, మళ్ళీ శుక్రవారానికల్లా వస్తూ ఉంటాయి అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పనసకాయల చెట్టు అనమాట. ఇది మా ఇంట్లో పడి మొలిచింది, మేమేం తీసుకొచ్చి పెట్టలేదు. ఇది చాలా పెద్దదైద్ది. ఒకవేళ అప్పటికి వీడియోలు చేస్తా ఉంటే కంపల్సరీ ఈ చెట్టు పెద్దదై కాయలు వస్తే మాత్రం కంపల్సరీ మన వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వాము చెట్టు అనమాట. ఇలా ఇరిస్తే వాము వాసన వస్తుంది. చక్కగా వాము ఆకుతోటి బజ్జీలు చేసుకోవచ్చు. ఎప్పుడైనా కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు కాస్త వేడి నీళ్ళలో వేసి మరగేసుకుని తాగొచ్చు. అలా కాదు అనుకుంటే, టైం లేదనుకుంటే రెండు ఆకులు నమిలినా కానీ కడుపు ఉబ్బరం తగ్గిపోయింది అనమాట. ఇది చాలా ఔషధానికి పనిచేసిద్ది, చక్కగా తినటానికి కూడా బాగుంటది, ఇంట్లో అందానికి కూడా చాలా చాలా బాగుంటది అనమాట. ఇంకా రెండు బయట చెట్లు ఉన్నాయి చూద్దరు, చూపించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ చెట్టు నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. ఈ చెట్టు ఆకులు నవిలితే ఒకవేళ కిడ్నీలో రాళ్ళు ఉన్నా కానీ కరిగిపోతే మనం డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇదిగోండి మనీ ప్లాంట్, రెండు కూడా మనీ ప్లాంట్లే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకవేళ మనకి షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండి ఒకవేళ షుగర్ కంట్రోల్ కాకపోతే కనుక ఈ ఆకు పచ్చిదే నవిలితే షుగర్ లెవెల్ కంట్రోల్ అవుతుంది అనమాట. ఇదిగోండి, ఇవ ఇవన్నీ కూడా షుగర్ సంబంధించిన చెట్లే. ఎప్పుడైనా కానీ షుగర్ ఎక్కువగా ఉంది, మెడిసిన్ కూడా అది తగ్గటం లేదు, డౌన్ అవ్వటం లేదంటే కంపల్సరీ ఈ ఆకు కానీ నవిలితే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. అలాగే పప్పాయ ఇప్పుడే పూత వస్తుంది చెట్టుకైతే.
దాంతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. షుగర్ లేసిన పచ్చడి కూడా చేసుకోవచ్చు.
పప్పాయ ఇదిగోండి చిన్న చిన్న మొగ్గలు కూడా పడుతున్నాయి. అలాగే కరివేపాకు, ఇవన్నీ పెట్టిన తర్వాత కరివేపాకు లేకపోతే బాగోదు కదా, అందుకని కరివేపాకు చెట్టు ఇంట్లోనే కరివేపాకు కూడా.
అది పచ్చడి చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఈ ఆకు షుగర్ ఆకు ఒకవేళ మనకి కంట్రోల్ కాకపోతే ఇది ఉత్తిగాను తినొచ్చు, అలాగే పచ్చడి కూడా చేసుకోవచ్చు అనమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకవేళ షుగర్ లెవెల్స్ కంట్రోల్ కావట్లేదు అన్న వాళ్ళు తప్పకుండా యూస్ చేయండి మీకు దగ్గరలో ఉంటే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.